We want justice! We want justice! We want justice! We want justice!
డంప్ యార్డ్ పనులు వెంటనే! డంప్ యార్డ్ పనులు వెంటనే! రైతు లేనిదే! రైతు లేనిదే! రైతు లేనిదే! రైతు లేనిదే!
We want justice! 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 రైతు లేనిదే రాజ్యం లేదు! రైతు లేనిదే రాజ్యం లేదు! రైతు లేనిదే రాజ్యం లేదు! రైతు లేనిదే రాజ్యం లేదు! జై జవాన్! జై కిసాన్! జై జవాన్! జై కిసాన్! జై జవాన్!
రైతు లేనిదే! రైతు లేనిదే! రైతు లేనిదే! జై జవాన్! జై జవాన్! జై కిసాన్! జై కిసాన్! జై కిసాన్! రైతు లేనిదే! రైతు లేనిదే! We want justice! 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 We want justice!
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం! దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం! ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం! దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం!
గత 3 రోజుల నుంచి పటాన్చెరు నియోజకవర్గం గుమ్మడిదల మండలం నల్లవల్లి గ్రామంలో ఇంత ఒక విధంగా భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి స్పష్టంగా దాదాపు మీడియా పరంగా యావత్ తెలంగాణ రాష్ట్రం మొత్తానికి దాదాపుగా అర్థమైపోయింది. ఇవాళ ఆఖరికి కూడా నిన్న మొన్న రెండు మూడు తరాల నుంచి కూడా గ్రామ ప్రజలు, రైతులు ముందుకు వచ్చింది. కానీ ఈరోజు విద్యార్థులు రోడ్డుకి ఎక్కిన దౌర్భాగ్య స్థితి కల్పించింది ప్రభుత్వాలు. ఇవాళ విద్యార్థులు ఏం మాట్లాడుతున్నారు? భారతదేశానికి ఒక దిక్సూచి, భవిష్యత్ తరాలు, ముందు తరాలు ఇవాళ విద్యార్థులు. ఈ విద్యార్థుల భవిష్యత్ ఒక కలెక్టర్ కావచ్చు, ఒక ఒక పోలీస్ ఆఫీసర్ కావచ్చు, ఒక ఇంజనీర్ కావచ్చు, వాళ్ళ స్ఫూర్తి. ఈరోజు వాళ్ళు చదువుకున్న భవిష్యత్తును నాశనం చేయడానికి కూడా కంకణం కట్టుకుంది ప్రభుత్వాలు. ఇవాళ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? స్కూల్లో శుభ్రత పరిశుభ్రత అని మాట్లాడతారు. అలా స్కూల్లో ఎంత శుభ్రత ఉంటుందో ఈరోజు మా గ్రామం కూడా అంత శుభ్రతగా ఉండాలి. ఆ సిచ్యువేషన్ కూడా ఇవాళ పిల్లలు కూడా స్కూల్కి వెళ్లకుండా ఈరోజు మా గ్రామం ఇవాళ మా తల్లిదండ్రులు పోరాటం చేస్తున్నారు. మా తల్లిదండ్రులకు మద్దతుగా కూడా ఇవాళ మేము స్కూల్కి వెళ్ళాం, మేము కూడా ఇక్కడే ఉండి నిరసన తెలియజేస్తామని కూడా తెలపడం జరిగింది. ఆ
అయ్యా రేవంత్ రెడ్డి,
విద్యార్థులు కూడా ఇవాళ మాట్లాడుతూ విద్యార్థులు కూడా వాళ్ళ భవిష్యత్తు గురించి మాట్లాడుతున్నారు. వాళ్ళ భవిష్యత్తు ఏంటి? అసలు భవిష్యత్తుకు ప్రభుత్వం ఏం విలువ ఇస్తుంది? ఆ భవిష్యత్తుకు విలువల ప్రజలకు వివరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒకటే చెప్తా ఉన్నాం ప్రభుత్వాలకు, మీ డంపింగ్ యార్డ్ విరమించాలి. మేము ఇవాళ శాంతియుతంగానే చేస్తా ఉన్నాం, అయినా సరే ఇంత బెటాలియన్ పెట్టి మమ్మల్ని అనగదొక్కాలని ఇంకా చూస్తూ ఉన్నారు. ఎంత తొక్కుతా ఉంటే అంత పై ఎత్తున ఉవ్వెత్తున ఎగిసిపడుతుంది ఉద్యమం. ఉద్యమం ఆపే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, మీరు డంపింగ్ యార్డ్ విరమించండి. ఇంత బెటాలియన్ పెట్టి అక్కడ గోడలు కూడా కట్టేస్తున్నారు. మీరు కట్టండి, మీరు కట్టడమే తప్ప మీకు కూల్చడం తప్ప కట్టడం చేత కాదు. ఉన్నమాట చెప్తా ఉన్నాం. మా రైతుల పొట్టలు కొడతా ఉన్నారు. ఇదివరకు ఇది రాష్ట్రంలో మీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎక్కడ పోయినా కూల్చడం, ప్రభుత్వం రైతులను ఇబ్బంది పెట్టడం, ఎక్కడ పోయినా రైతులకు మేలు జరిగే ప్రసక్తే లేదు. ఇవాళ మా గుమ్మడిదల మండలంలో ఒక సైడు తూర్పున ఏముంది అంటే ఎయిర్పోర్ట్స్ అకాడమీ ఉంది, దక్షిణాన ఏముంది అంటే మన పారిశ్రామిక వాడ ఉంది, పడమరన ఏముంది అంటే అటవీ ప్రాంతం ఉంది. కేవలం మన ఉత్తరం దక్షిణ ఉత్తరం సైడ్ ఉన్నది మారుమూల ప్రాంతం నల్లవల్లి గ్రామం, ప్యారనగర్, కొత్తపల్లి. ఇక్కడ ఉన్న వ్యవసాయం తప్ప ఇంకా అంతకుమించి ఏం లేదు. చిన్న చితక అర్ధ ఎకరా ఎకరా మా అంటే 2 ఎకరాలు 3 ఎకరాలు ఉన్న రైతులం పూర్తిగా వ్యవసాయదారమే. ఎవరికి ఉద్యోగాలు లేవు, ఎవరికి గవర్నమెంట్ జాబులు లేవు, బయట ఇల్లు లేవు, బిల్డింగ్లు లేవు.
అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు గిట్ట.
మాకు అక్కడ నుంచి వచ్చే కిరాయిలు వచ్చే ప్రసక్తి లేదు. కనీసం మా బ్రతుకుదెరువు ఒకటే ఆధారం. మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఈరోజు రైతులు కూడా రైతుల పక్షాన విద్యార్థులు కూడా రోడ్ ఎక్కే స్థితి వచ్చింది అంటే ఈ ప్రభుత్వం కనువిప్పు జరగాలి. మేము డంపింగ్ యార్డ్ ఆపడమే మా లక్ష్యం. డంపింగ్ యార్డ్ ఆపేంత వరకు మా పోరాటం ఉంటుంది. ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా సరే, పోలీసులు నిర్బంధకాన్ని విధించినా సరే మేము శాంతియుతంగా ధర్నా చేస్తాం. విద్యార్థుల భవిష్యత్తు మేము వాళ్ళ కోసం మేము ఆలోచిస్తున్నాం. మా తల్లిదండ్రులు మా కోసం ఆలోచించారు, ఈరోజు మా కడుపులో పుట్టిన మా బిడ్డల కోసం కూడా మేము ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాబట్టి డంపింగ్ యార్డ్ విరమించాలి. ఒకటే నినాదం, ఒకటే లక్ష్యం, ఒకటే మా అంబిషన్, డంపింగ్ యార్డ్ ఆపడమే మా లక్ష్యం. డంపింగ్ యార్డ్ ఆపేంత వరకు కూడా మా పోరాటం ఆగదని కూడా ఇవాళ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దయచేసి పోలీసులు కూడా సహకరిస్తున్నారు, మేము కూడా వాళ్ళకి సహకరిస్తాం. మేము ఒకటే, మేము కావాల్సింది ఎంఆర్ఓ. ఇప్పటి వరకు మా గ్రామానికి ఎలాంటి ప్రభుత్వ అధికారులు రాలేదు. కేవలం ప్రొటెక్షన్ మాత్రమే ఉంది ఇక్కడ, పోలీస్ సెక్యూరిటీ తప్ప ఏ ఒక్క అధికారి వచ్చి మా ఇంది జరుగుతూ ఉన్నా ఇంత ఆవేదన చూస్తున్నా ఒక్క అధికారి వచ్చి మనం ప్రశ్నించిన పాపాన ఓలే. ఎందుకోసం ఉన్నారయ్యా? ఒక రాజకీయ నాయకుడు వస్తలేడు, ఓట్లు వేస్తున్నాం, ఎమ్మెల్యే గెలిపించుకున్నాం, ఎందుకోసం వస్తలేరు?
రేపు ఎలక్షన్ల టైంలో వచ్చినప్పుడు ఏ రాజకీయ నాయకుడు చెప్పులతోనే కొట్టి సమాధానం చెప్తామని.
ఇవాళ ఇంత ఆవేదన జరుగుతోంది పటాన్చెరు నియోజకవర్గంలో, ఇంత ఆవేదన జరుగుతా ఉన్నా ఒక్క పార్టీ నాయకుడు కూడా ఇవాళ పరామర్శించడానికి రాలే.
రేపు ఎలక్షన్ల టైంలో ఏ రాజకీయ నాయకుడు వచ్చినా చెప్పులు దెబ్బలే తింటారు.
ఏ ఇక్కడ ఉన్న మేము ప్రజలం కాదనుకుంటున్నారా?
మాకు ఒక్కరు కూడా సపోర్ట్ ఇస్తలేరు.
ఎందుకోసం మీకు ఓట్లు వేసినా ప్రజలం కామనుకుంటున్నారా? ఎందుకోసం మీరు రావడం లేదు? ఈ ప్రజల పక్షాన ఈ పోరాటం ఎందుకు
ఎలక్షన్లు రాగానే ప్రతి ఒక్క
రాజకీయ నాయకుడు వస్తారు.
డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇప్పుడు ఏ రాజకీయ నాయకుడు మాకు సపోర్ట్ చేస్తలేరు.
ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, ప్రజల పక్షాన పార్టీలు కూడా నిలబడాల్సిందే. ఏ ఒక కేవలం రెండు మూడు పార్టీలు మాట్లాడే కాదు, అసలు సిసలైన నాయకులు కూడా రావాలి. ఇవాళ అదే డిమాండ్. మా ప్రజలు అందరం ఉన్నాం, మేము పోరాటం మాత్రం ఆగే ప్రసక్తి లేదు. ప్రభుత్వ అధికారులు 100% ఇక్కడ రావాలి, మా ఆవేదన తెలుసుకోవాలి. ఇప్పటి వరకు ఏ అధికారి ఎందుకు రావడం లేదు? ఎందుకు దొంగచాటుగా ఉంటున్నారు మీ ఆఫీసులలో? ఎందుకోసం పోలీస్ ప్రొటెక్షన్ పెడతా ఉన్నారు? మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, అధికారులు రావాలి. మీ కనీసం కలెక్టర్ గారికి లేదా ఎంఆర్ఓ గారు రాకపోవడం ఇది ఏంది కారణం? మీరు ఎంఆర్ఓ రాలే, ఆర్డీఓ రాలే, కలెక్టర్ రాలే, జాయింట్ కలెక్టర్ రాలేరు. ఎందుకోసం రావడం లేదు? మీరు మీ పోలీసు ప్రొటెక్షన్ పెడుతున్నారు తప్పితే, మమ్మల్ని నిర్బంధిస్తున్నారు తప్పితే మీరు వచ్చి ప్రజలకు అవగాహన కల్పించడం లేదు. ఎందుకోసం అలా అవగాహన కల్పించడం లేదండి? మీరు ప్రభుత్వానికి తలొగ్గుతున్నారా? అయ్యా అధికారులారా, మీరు ప్రభుత్వాలు ఇవాళ ఉంటాయి, రేపు పోతాయి. కానీ ప్రతి ఒక్క అధికారి అధికారిగానే ఉంటాడు, పోలీస్ పోలీస్గానే ఉంటాడు. మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేసినా ఎక్కడ పోయినా పోలీసు పోలీస్ స్టేషన్కే పోతారు, అధికారులు అధికార నివాసానికి వెళ్తారు, అధికార భవనాలకు వెళ్తారు తప్పే రాజకీయ నాయకుడు ఇవాళ ఉంటాడు పోతాడు. కానీ రాజకీయ నాయకులకు మీ పదవులకు ఆశపడు, లేకుంటే మీ జీతాలు పెరుగుతాయని ఆశపడు, మీ ఇలాంటి ప్రయత్నాలు చేయొద్దని డిమాండ్ విజ్ఞప్తి చేస్తా ఉన్నా.